Hello viewers, welcome to my channel. Pushpa two తర్వాత బాక్స్ ఆఫీస్ వద్ద టాలీవుడ్ చిత్రాల హంగామా అంతగా లేదు. క్రిస్మస్కి చెప్పుకోదగ్గ చిత్రాలు కూడా ఏమీ రాలేదు. దీంతో ఇప్పుడు అందరి ఫోకస్ కూడా రాబోయే సంక్రాంతి చిత్రాలపైనే ఉంది. ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలు పోటీ పడుతున్నాయి. ఈ మూడు చిత్రాల్లో ఏ మూవీ సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది అనే ఉత్కంఠ నెలకొని ఉంది. Ram Charan, Balayya, వెంకీ ముగ్గురు కూడా సంక్రాంతికి పోటీ పడ్డం ఇది రెండోసారి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వినయ విధేయ రామ, ఎన్టీఆర్ కథానాయకుడు, ఎఫ్ టూ చిత్రాలు విడుదలయ్యాయి. Ram Charan, Balayya నటించిన చిత్రాలు డిజాస్టర్ కాగా ఎఫ్ టూ మాత్రం సంక్రాంతి విజేతగా నిలిచింది. అంతకుముందు రెండు సార్లు Balayya, వెంకీ సంక్రాంతికి పోటీ పడ్డారు. ఇక రెండు వేల సంవత్సరంలో సంక్రాంతికి Balayya వంశోద్ధారకుడు సినిమాతో, Venkatesh కలిసుందాంరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. వంశోద్ధారకుడు సినిమా మెప్పించలేకపోయింది, కానీ కలిసుందాంరా చిత్రం మాత్రం Venkatesh కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇక అదే టైంలో విడుదలైన చిరంజీవి అన్నయ్య చిత్రం కూడా విజయం సాధించింది. ఇక రెండు వేల ఒకటి సంక్రాంతికి Balayya నటించిన నరసింహనాయుడు చిత్రంతో వచ్చాడు. Venkatesh దేవిపుత్రుడు చిత్రం కూడా రిలీజ్ అయింది. నరసింహనాయుడు చిత్రం Balayya కెరీర్లో తిరుగులేని విజయం సాధించింది. దేవిపుత్రుడు వైవిధ్యమైన కాన్సెప్ట్తో వచ్చి బోల్తా పడింది. మొత్తంగా మూడు సార్లు సంక్రాంతికి Balayya, Venkatesh పోటీ పడ్డారు. రెండు సార్లు Venkatesh they victory కావడం విశేషం. అందుకే Venkatesh ని తక్కువ అంచనా వేయకూడదు అని నెటిజన్లు అంటున్నారు. Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఇప్పటికే మంచి బజ్ క్రియేట్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ కి పర్ఫెక్ట్ చాయిస్ అని అంటున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.